హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Android boy Gopal. ఫ్రెండ్స్, నాకు చాలామంది ఫ్రెండ్స్ చాలా చాలా సార్లు ఒక క్వశ్చన్ అడిగారు. ఏంటంటే మన మెయిన్ మెనూ నుంచి, అంటే ఇదిగోండి ఇట్లా ఉన్నాయి కదా, దీని నుంచి ఏవైనా apps ఎట్లా హైడ్ చేసుకోవాలి అనే ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. అయితే దానికి చాలా చాలా సింపుల్ వే ఒకటి ఉంది. అదేంటో ఎట్లా చేయాలో చూపిస్తాను రండి. అయితే ఏంటంటే దీనికోసం మనకి ప్లే స్టోర్లోకి మనం ఫస్ట్ వెళ్తాం. ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ ఒక అప్లికేషన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. దీనికోసం అప్లికేషన్ పేరు ఏంటంటే Next launcher pro అనే యాప్ మనకి అవైలబుల్లో ఉంటుంది ప్లే స్టోర్లో. ఇదిగోండి ఈ యాప్ అనమాట. Next launcher 3D shell అని ఉంది చూడండి. ఈ లాంచర్ అంటే నెక్స్ట్ లాంచర్ ప్రో అని కొడితే ఇది వస్తుంది అనమాట. ఇది పెయిడ్ వెర్షన్. దీని కాస్ట్ 999 రూపాయలు ఉంది. అయినా సరే మనకి ఏం ప్రాబ్లం లేదు. ఆల్రెడీ నేను మీకు ఒక వీడియో పెట్టాను, ఏంటి పెయిడ్ యాప్స్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలని. ఆ విధంగా ఏంటంటే మనం ఏ యాప్ అయినా మనం ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను. అంటే ఏంటి, పెయిడ్ యాప్స్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనే లింక్ మళ్ళీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ యూజ్ చేసి మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి మనము అనేది మీకు చూపిస్తాను రండి. ఓకే, ఇది డౌన్లోడ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ లాంచర్ అనే యాప్ ఇన్స్టాల్ అయింది. ఇది యాప్ అనమాట. ఓకేనా, ఈ యాప్ని మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేస్తే చూడండి మొత్తం అంతా మారిపోయింది. మారిపోయిన తర్వాత ఇది ఇట్లా వచ్చిందనమాట. ఓకేనా, ఇట్లా వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఇది మెను. ఓకే చూడండి, ఈ వీడియోని ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా చూడండి. మీకు కొన్ని ఇంపార్టెంట్ ట్రిప్స్ అండ్ టిప్స్ చెప్తాను. ఓకేనా, ఇది మెను. మెను ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి చూడండి, దీన్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ హై సింబల్ ఉంది చూడండి, I symbol మీద కొడతారు. I symbol మీద కొట్టిన తర్వాత మనకి ఇట్లా కొన్ని apps వచ్చాయి. అయితే ఈ యాప్స్లో ఏమి కావాలంటే ఆ యాప్స్ని, ఈ మొత్తం అన్ని యాప్స్లో ఏ apps కావాలంటే ఆ యాప్స్ని హైడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ Andhra bank mobile banking, AdSense, Amazon, ఇక్కడ ఆస్ట్రో ఫైల్ మేనేజర్, ఇట్లాంటి కొన్ని apps ఉన్నాయి. అవి మనం ఏదైతే హైడ్ చేయాలనుకుంటామో అవి సెలెక్ట్ చేసుకొని ఓకే ప్రెస్ చేస్తారు. ఓకే ప్రెస్ చేసిన తర్వాత ఇట్లా అయిపోద్ది కదా. తర్వాత ఇక్కడ చూడండి లాక్ సింబల్ ఉంది. అంటే ఇవి ఇట్లా వదిలేయవచ్చు, లేదా ఒక పాస్వర్డ్తో ఆ యాప్స్ని లాక్ కూడా చేసుకోవచ్చు. అది కొడతాము, ఓకే అంటది. ఓకే అన్న తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి అడుగుతుంది. మనం నచ్చిన ఈమెయిల్ ఐడి ఇచ్చుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నాది ఇక్కడ నచ్చిన ఈమెయిల్ ఐడి ఇచ్చుకొని మనం ఓకే కొడతాం. ఈ ఈమెయిల్ ఐడి ఎందుకు ఇస్తున్నామంటే మనకి ఏంటంటే ఫ్యూచర్లో మనం పాస్వర్డ్ మర్చిపోతే ఆ ఈమెయిల్ ఐడికి ఇది పాస్వర్డ్ పంపిస్తుంది. అట్లా ఈమెయిల్ ఐడి సెట్ చేసి ఓకే కొట్టిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ప్యాటర్న్ ఒకటి సెట్ చేయమంటుంది. మనకు నచ్చినట్లు ఒక ప్యాటర్న్ని రెడీ చేసి పెడతాం. అంటే యాప్స్ దాచుకోవడమే కాకుండా దాచుకునే యాప్స్కి మనం లాక్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా అయిపోయిన తర్వాత ఇంకేం లేదు, బ్యాక్ వచ్చేస్తారు. బ్యాక్ వచ్చేస్తే చూడండి అవి ఏవి ఇక్కడ కనిపించవు, ఆ యాప్స్ ఏవి. ఓకేనా? ఇంకా మనం ఎక్కడ హోమ్ స్క్రీన్ ఎక్కడ కూడా మనకి ఆ యాప్స్ ఏవి కనిపించవు అనమాట. అయితే ఆ యాప్స్ మళ్ళీ ఎట్లా ఓపెన్ చేయాలో చెప్తా చూడండి. సేమ్ మళ్ళీ మెనూ మీద క్లిక్ చేస్తారు. మెనూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మూడు సింబల్ మీద మళ్ళీ ఐ గుర్తు మీద ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసి మనం ఏమైతే పాస్వర్డ్ ఇచ్చుకున్నామో, నేను ప్యాటర్న్ ఇది ఇచ్చాను మీరే చూశారు కదా, అది ఇస్తే ఆ 4 apps ఓపెన్ అవుతాయి. ఇవి నాలుగనే కాదు, మొత్తం మన యాప్స్ అన్ని ఇందులో లాక్ చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఇప్పుడు మనకి Android వెర్షన్ 5 లోపు ఏవైతే ఉన్నాయో ఆ బేసిక్ వెర్షన్స్ అన్నీ బాగా స్మూత్గా వర్క్ చేస్తాయి ఈ అప్లికేషన్తో. అయితే 5 తర్వాత ఉండే వాటికి ఏంటంటే మనం ఒక పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఏంటంటే సెట్టింగ్స్లోకి వెళ్తాం. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత మనం మోర్ అడిషనల్ సెట్టింగ్స్లోకి వెళ్తాం. అడిషనల్ సెట్టింగ్స్లో అప్లికేషన్ మేనేజర్ అని ఉంటుంది, అప్లికేషన్ మేనేజర్లోకి వెళ్తాం. తర్వాత డిఫాల్ట్ అప్లికేషన్ అని ఉంటుంది చూడండి, దాని మీద క్లిక్ చేస్తాం. డిఫాల్ట్ అప్లికేషన్ ఏంటంటే మనకు హోమ్ స్క్రీన్ లాంచర్ అనేది మొబైల్ లాంచర్ ఉంది, I mean ఇక్కడ సిస్టమ్ హోమ్ స్క్రీన్ అని ఉంది, దాన్ని నెక్స్ట్ లాంచర్లోకి మారుస్తారు. ఇట్లా మారిస్తే ఏంటంటే మన హోమ్ స్క్రీన్ అనేది చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా ఉంటుంది. అంటే మనం స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసినా సరే ఈ లాంచర్ సెట్టింగ్స్ అయితే చేంజ్ అవ్వన్నమాట. ఈ సెట్టింగ్స్ ప్రతి ఒక్కరు పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much for watching.
Subscribe చేసుకోవడం కోసం ఇక్కడ కనిపిస్తున్న నా ఫోటో మీద క్లిక్ చేసి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బాక్స్ని క్లిక్ చేయండి.